మిత్రులందరికీ నమస్కారం. నేను మీ కొండా మోహన్. ముందుగా మీ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మనిషిని మహానీయునిగా చేసి మానవత్వం నుండి దైవత్వం వైపు దారి చూపే వెలుగు కిరణమే మతము. ప్రపంచంలో ఎన్ని మతాలున్నా అందరూ పరమత సహనంతో పరస్పర గౌరవంతో జీవించినప్పుడే సమాజంలో మానవత్వం వెల్లివిరిసి సుఖ సుఖశాంతులు నెలకొంటాయి. యుగ యుగాల సనాతన ధర్మమైన హిందూ మతంలో ప్రసిద్ధిగాంచిన ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశిగా పిలుచుకునే ఈ పండుగ ప్రతి ఒక్క హిందువుకు పరమ పవిత్రమైనది. సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులలో వైకుంఠ ఏకాదశి ఎంతో ప్రత్యేకమైనది. ఎందుకంటే సంవత్సరం మొత్తంలో ఈ రోజు వైకుంఠ ద్వారాలు భక్తుల కొరకు తెరిచి ఉంటాయని హిందూ పురాణాలలో చెప్పబడినది. అందుకనే ఉదయమే లేచి స్నానమాచరించి విష్ణు భగవానుని దర్శనం చేసుకొని హరినామ స్మరణము, విష్ణు సహస్రనామం పఠించడం ఎంతో ప్రశస్తమైనది. అంతేకాకుండా ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే జన్మ జన్మల పాపాలు పోయి స్వర్గ ప్రాప్తి లభిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఏకాదశి అంటే పదకొండు, అంటే ఐదు జ్ఞానేంద్రియాలను, ఐదు కర్మేంద్రియాలను మరియు చంచలమైన మనస్సును మొత్తం పదకొండింటిని నియంత్రించుకోవడం అని అర్థం. శారీరకంగా మానసికంగా మనిషి ఎదుగుదలను సాధించడానికి ఈ ఆధ్యాత్మిక సాంప్రదాయాలను వేల సంవత్సరాలు శోధించి, అన్వేషించి, పరిశీలించి వారి జీవితాలను దారబోసి మనకు ప్రసాదించారు మన మునులు, యోగులు. ఈ సాంప్రదాయాలను నేటి నాగరిక సమాజం శాస్త్రీయంగా పరిశీలించి చూసి ఆరోగ్యానికి అవి వరప్రదాయని అని కూడా నిరూపించడం జరిగింది. ఇక ఈరోజు చేసే ఉపవాసం మనిషిని శ్రీహరి ఆవాసానికి దగ్గర చేసే పవిత్ర క్రియగా హిందువులు భావిస్తారు. లంకనం పరమౌషధం అని చెప్పినట్టుగా పదిహేను రోజులకొక్కసారి ఉండే ఈ ఏకాదశి ఉపవాసం శరీరంలోని సకల మలినాలను దూరం చేసి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచే పరమౌషధం. కాబట్టి సూర్యోదయానికి ముందు లేచి స్నానాధికాలు ముగించి శ్రీహరి కోవెల చేరుకొని వారి దివ్య మంగళ విగ్రహాన్ని దర్శించి తరించి మనందరం జన్మరాహిత్యాన్ని పొంది స్వర్గ ప్రాప్తి పొందాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. జై హింద్.